స్థానిక సంస్థల ఎన్నికల్లో BCలకు 42% రిజర్వేషన్లు అమలుకు కేబినెట్ ఆమోదం. కాంగ్రెస్ శ్రేణుల సంబరాలు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దేశంలో ఎక్కడా లేని విధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో BCలకు 42% రిజర్వేషన్లు, బీసీ రిజర్వేషన్ల అమలుకు రాష్ట్ర కేబినెట్ ఆమోదం. పంచాయతీరాజ్ చట్టం 2018కి సవరణలు చేయాలని నిర్ణయించిన సందర్భంగా శుక్రవారం వరంగల్ జిల్లా పర్వతగిరి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జాటోత్ శ్రీనివాస్ నాయక్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ నాయక్ మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం చారిత్రాత్మక నిర్ణయం, స్థానిక ఎన్నికల్లో BCలకు 42% రిజర్వేషన్ల అమలుకు రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపి పంచాయతీరాజ్ చట్టం 2018కి త్వరలోనే ఆర్డినెన్స్ జారీ చేయాలని నిర్ణయం రాష్ట్ర ప్రజలు ఇచ్చిన మాట కాంగ్రెస్ ప్రభుత్వం నిలబెట్టుకుందన్నారు. 32% ఉన్న రిజర్వేషన్లను 23%కి తగ్గించి BCలకు అన్యాయం చేసిన బీఆర్ఎస్ రిజర్వేషన్లను 42%కి పెంచి బహుజనుల గౌరవాన్ని కాంగ్రెస్ పార్టీ పెంచిందన్నారు. రాహుల్ గాంధీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే కేఆర్ నాగరాజులకు పర్వతగిరి మండల బీసీల తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో బందేలు వెంకన్న, బీసీ సెల్ అధ్యక్షులు గొడుగు భిక్షపతి, కిసాన్ సెల్ అధ్యక్షులు ఎండి సర్వర్, మాజీ జడ్పీ కోఆప్షన్ సభ్యులు బుద్దె కుమారస్వామి, రంగు జనార్దన్, ఉప సర్పంచ్ మాజీ Ravula Raju, Narayana Santosh, youth Congress social media incharge Vanga Saikrishna Yadav, Challa Venkanna ఉద్యమకారుల అధ్యక్షులు, సీనియర్ నాయకులు జంగా సాంబయ్య, చౌద రాఘవులు, బోల్ర వెంకటేశ్వర్లు, కనకరాజు, అనపర్తి ఏకాంతం, రంగు వెంకన్న, ఇతర బీసీ సంఘ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కేబినెట్ సమావేశాల్లో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్దలు మహేష్ కుమార్ గౌడ్ గారు, ఇతర మంత్రివర్గం, రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వం అంతా కూర్చొని ఒక నిర్ణయానికి వచ్చి ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చినామో ఆ హామీ ప్రకారం BCలకు 42% రిజర్వేషన్ ప్రకటించి స్థానిక సంస్థల్లో కూడా వారిని నిలబెట్టే విధంగా కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తూ ఉన్నది. ఇచ్చిన మాట నిలుపుకునే దిశగా మా కాంగ్రెస్ పార్టీ ప్రయాణం చేస్తూ ఉన్నది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక వర్గానికి సంబంధించి కాదు, కాంగ్రెస్ పార్టీ బీసీల పార్టీ, ఎస్సీల పార్టీ, ఎస్టీల పార్టీ, మైనార్టీ వర్గాల పార్టీ. గతంలో పాలించిన వాళ్ళు బీఆర్ఎస్ నాయకులు కానీ ఇతర నాయకులు కానీ ఏనాడు బీసీలను పట్టించుకోలేదు.
బీసీలను కేవలం ఒక ఓటు బ్యాంకు రాజకీయంగా చూసింది తప్ప బీసీలకు ఏనాడు న్యాయం చేయలేదు. ఈరోజు మా ప్రభుత్వంలో ఈ ప్రజాపాలనలో ఏ ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయని సాహసం, ఏ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చేయని సాహసం ఈ మన రాష్ట్రంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, ముఖ్యమంత్రి గారు, మా శాసనసభ్యులు కేఆర్ నాగరాజు గారి నాయకత్వంలో ఈరోజు బీసీలకు 42% ప్రకటించడం మాకు చాలా సంతోషం, చాలా ఆనందంగా ఉన్నాం. మేము ఇంతకుముందే అంబేద్కర్ చౌరస్తాలో పాలాభిషేకం చేసినాం. అన్ని వర్గాల ప్రజల ఏకమైనాం. ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉన్నదని సంకేతానికి ఇస్తూ రేపు రాబోయే ఎన్నికల్లో కూడా మా బీసీ సోదరులు కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, మైనార్టీ వర్గాలు కానీ అనేక వర్గాలకు వాళ్ళు రాజకీయంగా, ఆర్థికంగా వారికి ఒక వాళ్ళ కాళ్ళు నిలబడే విధంగా కాంగ్రెస్ పార్టీ నిలబెడుతుంది. అన్ని విధాలుగా ఆదుకునే దిశగా కాంగ్రెస్ పార్టీ సాగుతుందని తెలియజేస్తా ఉన్నాను. మా నాయకుడు కేఆర్ నాగరాజు గారి నాయకత్వంలో రేపు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో అందరం ఏకమై బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీ కానీ, ఇతర వర్గాలు కానీ అందరం ఏకమవుతాం. అందరం ఏకమై ప్రతి గ్రామంలో గ్రామ పంచాయతీ మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తాం. అదేవిధంగా మండల పరిషత్తు, జిల్లా పరిషత్ మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని నేను తెలియజేస్తా ఉన్నాను. జై కాంగ్రెస్. నాగరాజు గారి నాయకత్వం, నాగరాజు గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.